హలో అండి, నేనైతే హోటల్ స్టైల్ లాగా సింపుల్గా చేసుకునే పల్లి చట్నీ అయితే చేస్తున్నానండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది ఇడ్లీ కానీ, దోశకి కానీ, వడకి కానీ, బోండకి కానీ ఎందులోకైనా ఈ రెసిపీ లాగా చేసేసుకొని పల్లీ చట్నీ చేసుకున్నారంటే సూపర్గా ఉంటుంది. మనం టిఫిన్ ఐటమ్స్ కన్నా చట్నీ ఎక్కువ లాగిస్తామండి, అంత టేస్టీగా ఉంటుంది. సింపుల్గా ప్రాసెస్ అయితే చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఒక కడాయి తీసుకోండి. కడాయి తీసుకొని మీకు చట్నీకి ఎంత సరిపోతే అంత పల్లీలు అయితే తీసుకొని అయితే ఒక కప్పు తీసుకున్నాను. అవి అయితే రోస్ట్ అంటే రోస్ట్ కావాలండి, బాగా మాడకుండా మంచి కలర్కి వచ్చే వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలండి. చూడండి, మంచిగా మనకి ఇట్లా ముట్టుకుంటే పొట్టు అనేది రాలాలి. ఇట్లా చుట్టారా, ఫస్ట్ చేసిన కన్నానికన్నా ఇప్పుడైతే పొట్టు అయితే మంచిగా పోయేలాగానైతే ఫ్రై అయిపోయినాయండి. ఇట్లా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది చట్నీ మాత్రం. నేనైతే ఒక్కొక్కసారి ఇట్లా చేస్తాను, ఒక్కొక్కసారి అనేది పల్లీలు పచ్చిమిర్చి అనేది అలా ఫ్రై చేస్తాను. తర్వాత పల్లీలు గోలినాక తీసుకొని పక్క పెట్టేసుకున్నాక అదే కడాయిలో దానికి పచ్చిమిర్చి గోలే అంత మిరపకాయ ఆయిల్ తీసుకొని అందులో మిరపకాయలు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు వేసుకొని పచ్చిమిర్చి అయితే ఫ్రై అయ్యే వరకు అయితే ఉంచేసుకోవాలండి. కొన్ని పచ్చిమిర్చి ఫ్రై కావడానికి అయితే మూత పెట్టండి, లేకుంటే చిల్లిపోతాయి, పైకి వచ్చేస్తాయి. ఇది కనుక మనకు ఇట్లా మొహం మీద పడ్డది అంటే చాలా మంటగా ఉంటుంది అండి. అందుకోసమే చూసారా, ఇక పచ్చిమిర్చి అనేది మంచిగా ఫ్రై అయిపోతుంది. పచ్చిమిర్చి అనేది ఫ్రెష్గా లాతగా ఉంది అండి, అందుకోసమే కలర్ అనేది అంతలో గ్రీన్ గ్రీన్గా కనిపిస్తుంది. చూసారా, ఇప్పుడైతే మగ్గిపోయినాయి. మనమైతే మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందామండి. ఇట్లా చేసుకుంటే టైం సేఫ్ అయిపోతుంది, మనకి చట్నీ కూడా తొందర అవుతుంది అండి. ఇప్పుడు అన్నీ కలిపి ఫ్రై చేస్తే చల్లారడానికి టైం పడుతుంది, అదే ఇట్లా చేసుకుంటే మాత్రం తొందర అయిపోతాయి. మనం తీసుకున్న తర్వాత పల్లీలు పొట్టు తీసేసుకొని తర్వాత దానికి సరిపడా ఉప్పు వేసుకొని అందులో లైట్గా జీలకర్ర వేసేసుకొని అయితే ఫస్ట్ అయితే వాటర్ పోయకుండా పట్టేసుకొని తర్వాత దానికి సరిపడా వాటర్ పోసేసుకుంటా మెత్తగానైతే గ్రైండ్ చేసేసుకోవాలండి. ఎంత మెత్తగా ఉంటే చట్నీ అంత టేస్టీగా ఉంటుంది కదా. ఇలా గ్రైండ్ చేసేసుకున్నాకనైతే మనకు మెయిన్ పోస్ కదా అండి, కొంచెం టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, కొంచెం లైట్గా మినప్పప్పు వేసేసుకొని అయితే కరివేపాకు, లైట్గా పసుపు, ఎండుమిర్చి వేసేసుకొని పోసి పెట్టేసుకొని ఈ చట్నీ కలుపుకొని తింటే మాత్రం చాలా బాగుంటుంది. టేస్టీ టేస్టీగా ఉండే పల్లి చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. మీకు ఏ కాంబినేషన్లో తిన్నా చాలా బాగుంటుంది. ఓకేనండి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.